మనకి ఇది entrance.
Hello, hello, hello.
Hi all, welcome back to my channel Manicharan Vlogs. So ఈరోజు అయితే మేము లక్ష్మీ నరసింహ తల్లి పండగకి అయితే వచ్చామన్నమాట. ఇది వచ్చేసి సుజాత నగర్లో జరుగుతుంది. సో ఇది ఎవ్రీ ఇయర్ కూడా జనవరి 28th అయితే జరుగుతుందన్నమాట. సో ప్రతి సంవత్సరం కూడా మేము వస్తాం, అలాగే ఈ సంవత్సరం కూడా వచ్చాము. సో చాలా బాగా అయితే జరుగుతుందన్నమాట. సో పండగ అయితే ఎప్పుడు కూడా బాగా చేస్తారు. బట్ కోవిడ్ వలన అయితే 2 ఇయర్స్ నుంచి సరిగా చేయడం లేదు, అంటే స్టేజెస్ అవి కూడా ఎక్కువ వేయడం లేదనమాట. సో మేము ఇంకా బయటే ఉన్నామన్నమాట. సో పిల్లలకైతే ఇవన్నీ చూపిస్తూ అయితే ఇంక వెళ్తూ ఉన్నాము. సో క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది, డే టైం కూడా చాలా ఎక్కువ ఉందన్నమాట. సో డే టైం అయితే ఇంక వెళ్ళలేకపోయాము, ఇప్పుడైతే ఇంక ఈవినింగ్ వచ్చాము. సో ఈవినింగ్ కూడా జాతర అయితే జరుగుతుంది కాబట్టి జనాలు అయితే మామూలుగా రారు. సో ప్రజెంట్ అయితే టెంపుల్ బయట ఉన్నామన్నమాట. ఇప్పుడైతే ఇంకా టెంపుల్ లోపలికి ఎంటర్ అవుతూ ఉన్నాము. చూసారు కదా, శ్రీ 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 లక్ష్మీ నరసింహమ్మ అమ్మవారి పేరంటాలు టెంపుల్ అనమాట ఇది. సో జనాలు అయితే ఇలా ఉన్నారు బయట. అసలు లోపల వెళ్ళడానికి ఖాళీ లేదు, చెప్పులు పెట్టడానికి ఖాళీ లేదు, అలా ఉందన్నమాట. సో నెమ్మదిగా అయితే ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోతూ ఉన్నాము. గుడి లోపల అయితే కొద్దిగా ఖాళీగానే ఉంది, బట్ బయట నుంచి లోపలికి వెళ్ళడానికి మాత్రమే ఖాళీ లేదనమాట. అంటే ప్లేస్ ఇవ్వడం లేదు, జనాలు అలా ఉన్నారనమాట. సో మధ్యలో అందరూ కూడా ఆగిపోతున్నారు. అలాగే ఇదిగోని చూసారు కదా, ఈ చెట్టుకైతే అమ్మవారి ఫోటో పెట్టి అలాగే చీర కట్టి పూలదండలు అన్నీ కూడా వేసి అలంకరిస్తారనమాట ఇలాగా. సో అక్కడే మనం చీర అది కూడా పెట్టుకొని పసుపు కుంకలు అమ్మవారికి ఇచ్చుకోవచ్చు. అండ్ అలాగే ఈ నూతి దగ్గర, ఈ నూతిలో అయితే డబ్బులు అండ్ అలాగే పువ్వులు అన్నీ కూడా వేస్తారు. దానికైతే ఒక స్టోరీ ఉంది, బట్ అదైతే నాకు కంప్లీట్గా తెలియదు. సో అప్పుడెప్పుడో విన్నాను చిన్నప్పుడు, బట్ నాకైతే గుర్తులేదనమాట. అంటే ఇప్పుడు లక్ష్మీనరసింహ అమ్మవారు కూడా మనలాంటి ఒక మనిషే, బట్ అమ్మవారు అలా చనిపోయిన తర్వాత అమ్మవారి శక్తిని చూపించుకొని అలా ఇక్కడైతే గుడి కట్టించుకున్నారంట. సో దానికైతే ఒక స్టోరీ ఉంది. సో అది బట్ కంప్లీట్గా నాకైతే తెలియదు. సో కాబట్టి ఈ నూతులు అయితే అన్నీ వేసి అయితే అమ్మవారిని అయితే పూజించుకుంటారనమాట. సో ఇదంతా కూడా టెంపుల్. అండ్ అలాగే ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇలా వాటర్ అయితే వస్తూ అక్కడ లైటింగ్ అయితే పెట్టారు. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ అక్కడే అందరూ కూడా ఫొటోస్ అవి కూడా తీసుకుంటూ ఉన్నారనమాట. సో ఇదైతే ఎంట్రన్స్. తీసుకోలేదు, బాగా చేస్తున్నారు కదా పండగ. ఖాళీ లేదు అస్సలు టెంపుల్. చూసారు కదా జనాలు. అమ్మకి బాగాలేదు అయినా కూడా బలవంతంగా తీసుకొచ్చాను, సంవత్సరానికి ఒకసారే కదా అని చెప్పి. సో అదనమాట, దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడైతే జాతరలోకి వెళ్ళి ఇంకా అన్నీ కూడా చూసుకొని వెళ్ళిపోతాము. నాని నాని, నా నాన్ననైతే నన్ను బయట ఉండి భయం వేసిందా? సో జనాలు చూసి అయితే భయపడిపోయాడు. అమ్మవారి గుడి ఏది? వచ్చావా? దండం పెట్టుకున్నావా? అలా పెట్టుకున్నావా? ఏం అడిగావు నాన్న జేజీని? నేను బాగుండాలి, మంజు బాగుండాలి, అమ్మ నన్ను బాగుండాలని అడిగావా? ఓకే.
అన్న, నీ ప్రసాదం ఏది? ప్రసాదం ఏది? లడ్డు. సో ప్రసాదం, గాజులు అండ్ పసుపు కుంకుమ కూడా అక్కడ ఇచ్చారనమాట. సో తీసేసుకున్నాము. ఇప్పుడైతే ఇంకా బయటికి వెళ్ళిపోతున్నాం కదే. సో అలా ఉంది. ఫైనల్గా అమ్మవారి దర్శనం చేసుకుని అయితే బయటకు వచ్చేసాం. చూసారు కదా, ఇక్కడే పువ్వులు అండ్ చీరలు, గాజులు అన్నీ కూడా ఇక్కడే దొరుకుతాయి. అంటే టెంపుల్ ముందునే అమ్ముతారనమాట. హ్యాపీగా ఇక్కడే తీసుకుని అయితే వెళ్ళిపోవచ్చు. సో మా పూజ అయితే అయిపోయింది. ఇంకా జాతరలోకి అయితే వచ్చేసాం. ఇక్కడైతే పిల్లలకి బొమ్మలు కొందామని చెప్పి మా అన్నయ్య వాళ్ళు చూస్తూ ఉన్నారు. అమ్మ ఎలా తిప్పు, మా అమ్మ ఆడుకుంటుంది అనమాట బాల్. మా అమ్మ కోసం కొన్నాం ఒక బాల్. ఓహా ఓహా, అమ్మ తిప్పుకుంటుంది ఒక బాల్. అమ్మ అమ్మ. సో చన్వి గడికి బాల్. ఎలాగా ఊదు ఊదు ఒకసారి అవుతుంది నాన్న. ఎలాగా ఊదు ఊదు, అదిగో పైకి వెళ్ళింది. వెళ్ళిందా? హ్యాపీ. సో ఇదైతే ఇంకా 80 ఫీట్ రోడ్లు వేసిన స్టేజ్ అనమాట. బట్ అక్కడ కూడా జనాలు చాలా ఎక్కువ ఉన్నారు. అలాగే సౌండ్ సిస్టమ్ కూడా అస్సలు బాగాలేదు, రీసౌండ్ వచ్చినట్టు ఉందన్నమాట. ఇంకా చెవులు నొప్పి వచ్చి మేమైతే వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నాము. సో ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి రిటర్న్ అయితే చూసారు కదా, ఇలా ఉందన్నమాట. బస్ స్టాప్ దగ్గర, సుజాత నగర్ ఆర్చి దగ్గర ఇలా ఉంది. మొత్తం ట్రాఫిక్ అంతా కూడా ఆగిపోయిందనమాట. సో నెమ్మదిగా ఏదోలాగైతే ఇంటికి వెళ్ళిపోతూ ఉన్నాము. నేనా సరే, ఎప్పుడు కూడా ఒక 3-4 స్టేజ్లు వేసేవాళ్ళే, ఈసారి 2 స్టేజ్లే వేశారు. సో కోవిడ్కి ఒక 2 సంవత్సరాలు సరిగా పెట్టలేదు. అండ్ ఈరోజు కూడా, ఈ ఇయర్ కూడా పెద్ద ఏం లేదనమాట. సౌండ్ సిస్టమ్ కూడా బాగాలేదు. కాబట్టి ఆ జనాల్లో తిరగలేక ఫుల్ రష్తో ఇంకా తలనొప్పి వచ్చేసింది అనమాట. ఇంకా నడవలేక తిరగలేక జనాల్లో ఇబ్బంది కదా పిల్లలతో అని చెప్పి ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట. సో ఈ ఇయర్ పండుగ అయితే అలా జరిగింది. సో చక్కగా అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది కాబట్టి హ్యాపీ. నాన్న నువ్వు ముందు వచ్చావు, నన్ను వదిలేసి వస్తావా? వామ్మో జనాలు అయితే మామూలుగా లేరు. ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసాము. సో ఇది అనమాట ఈరోజు వీడియో. వీడియో వస్తే please do like, share and subscribe. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Keep smile. Bye.